రాష్ట్ర ప్రభుత్వం గెజిట్లో విడుదల చేసిన మేరకు చిరు వ్యాపారస్తుల వద్ద ఎటువంటి రుసుము వసూలు చేయరాదని తెలియజేయడం జరిగిందని, కావున మున్సిపల్ సిబ్బంది చిరు వ్యాపారస్తుల వద్ద ఎటువంటి రుసుమును వసూలు చేయరాదని, ఎవరు రుసుము చెల్లించవద్దని నంద్యాల జిల్లా చిరు వ్యాపారస్తుల సంఘం అధ్యక్షుడు సత్యనారాయణ గుప్తా పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం మేరకు నాటి ఎమ్మెల్యే మరియు మున్సిపల్ చైర్పర్సన్ కౌన్సిల్ వారు తీసుకున్న నిర్ణయం మేరకు చిరు వ్యాపారస్తుల వద్ద రుసుము వసూలు చేయడం లేదని, అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుండి చిరు వ్యాపారస్తుల వద్ద రుసుము వసూలు చేస్తున్నారని తెలిపారు. సోమవారం మున్సిపల్ కమిషనర్ చైర్పర్సన్ తో కలిసి రుసుము గురించి చర్చించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఈడవన్నీ అంటే ఆటోమేటిక్గా వచ్చాయి, వాళ్ళు వచ్చాదన్నమాట.
నంద్యాల పట్టణ చిరు వ్యాపారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల మున్సిపల్ కమిషనర్ను కలవడం జరిగింది. కారణం ఏమంటే, రెండు వేల ఇరవై మూడు మార్చి నెల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నందు మరి నంద్యాల పట్టణంలోని చిరు వ్యాపారులకు రోజువారీ గేట్లను రద్దు చేస్తూ తీర్మానం చేయడం జరిగింది. దాన్ని గజెట్లో కూడా పొందుపరచడం జరిగింది, గేట్లు రద్దు చేసినట్టు. మరి ఈ మధ్య కాలంలో గత వారం రోజుల నుంచి మరి కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా కొంతమంది మున్సిపల్ సిబ్బంది వారు మా చిరు వ్యాపారుల వ్యాపారుల దగ్గరికి వెళ్ళి మరి రోజువారీ గేట్లను మళ్ళీ వసూలు చేస్తున్నట్టు మా దృష్టికి రావడం జరిగింది. వాటికి ఆ సాక్ష్యాలు కూడా వాళ్ళు వసూలు చేసిన స్లిప్పులు కూడా మేము మున్సిపల్ కమిషనర్ గారికి చూపించడం జరిగింది. ఒక చోట ఇరవై రూపాయలు, ఒక చోట యాభై రూపాయలు అంటే ఇష్టానుసారంగా వారు వసూలు చేయడం జరిగింది. మరి కమిషనర్ గారికి మేము స్పష్టంగా ఈరోజు తెలియజేయడం జరిగింది. సార్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చిలో జరిగిన కౌన్సిల్లో రద్దు చేసినట్టు స్పష్టంగా గజెట్లో ఉంది. మరి గజెట్కు వ్యతిరేకంగా, మున్సిపల్ కౌన్సిల్ తీర్మానంకి వ్యతిరేకంగా మీరు ఏ విధంగా గేట్ల రద్దు గేట్లను వసూలు చేయడానికి మీరు పర్మిషన్ ఏ విధంగా ఇస్తారని మున్సిపల్ కమిషనర్ గారిని స్పష్టంగా అడగడం జరిగింది. మరి కమిషనర్ గారేమో ఆర్ఐ గారిని పిలిపించి గజెట్లో ఏ విధంగా ఉందో గజెట్ను మీరు ఫాలో కండి ఏమి అని చెప్పడం జరిగింది. మరి గజెట్ పేపర్ మేము ఇప్పుడే తీసుకోవడం జరిగింది. గజెట్ పేపర్ కూడా ఈ గజెట్లో స్పష్టంగా ఉంది. తోపుడు బండ్లు కానీ, పండ్లు పూలు వ్యాపారాలు చేసుకునేవారు కానీ, అంటే నంద్యాల కూరగాయల మార్కెట్ వెలుపల, కూరగాయల మార్కెట్ లోపల మేము ఎప్పుడు అడగలేదండి. కూరగాయల మార్కెట్ వెలుపల రోడ్లకు ఇరువైపులాను, గల్లీలలోను, వీధులలోను, తోపుడు బళ్ళలోను, టూ వీలర్ మీదను, బుట్టలలోను, భూమి మీద బుట్టలు పెట్టుకుని అమ్ముకుని వీళ్ళందరూ కూడా మరి చిరు వ్యాపారుల కింద వస్తారని ఆ రోజు స్పష్టంగా మనము మెన్షన్ చేయడం జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ కూడా అవన్నీ కూడా స్పష్టం చేసి గజెట్లో మెన్షన్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం మారి ఉండొచ్చు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉండింది కాబట్టి ఆ వైసీపీ ప్రభుత్వము మా చిరు వ్యాపారులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అప్పటి మా మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మా యొక్క విన్నపాన్ని అంగీకరించి మరి చిరు వ్యాపారుల గేట్లు రద్దు చేసి మాకు ఆదుకోవడం జరిగింది. మరి గవర్నమెంట్ మారుతానే మరి ఇంకా మున్సిపల్ కౌన్సిల్ ఇంకా వాళ్ళే ఉన్నారు, కౌన్సిలర్లు, చైర్పర్సన్ వారే ఉన్నారు, ఇంకా వాళ్ళు మారలేదు కదా. మరి వాళ్ళు మారకుండానే మళ్ళీ కౌన్సిల్ తీర్మానం ఏమి జరగకుండానే మరి ఈ విధంగా అనఫీషియల్ గా ఈ విధంగా గేట్లు వసూలు చేయడం ఎంతవరకు సబబు అని మేము మున్సిపల్ కమిషనర్ గారిని మళ్ళీ మున్సిపల్ అధికారులను కూడా మేము అడుగుతున్నాము. అందుకే మా చైర్పర్సన్ గారు కూడా సోమవారం కలుస్తా అన్నారు. మేము కూడా సోమవారం వచ్చి మున్సిపల్ చైర్పర్సన్ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి మరి చైర్పర్సన్ గారు ఏమైనా పర్మిషన్ ఇచ్చారా, కౌన్సిల్ ఏమన్నా మళ్ళీ గేట్లు వసూలు చేసుకోండి అని ఏమన్నా తీర్మానం చేశారా, ఇవన్నీ విషయాలను కూడా మరి సోమవారం మున్సిపల్ చైర్పర్సన్ గారిని అడిగి తెలుసుకుంటున్నాము. కాబట్టి అంతవరకు మా చిరు వ్యాపారులకు ఒకటే విన్నపించుకుంటున్నాం, నంద్యాల పట్టణంలోని ఏ చిరు వ్యాపారికి కూడా మున్సిపల్ అధికారులు వచ్చి మిమ్మల్ని గేట్లు వసూలు చేస్తే దయచేసి ఇవ్వవద్దు. మనకు చట్టం ఉంది, మనము మన హక్కు గేట్లను మనం రద్దు చేపించుకున్నాము, మన హక్కు కోసం మనము పోరాడినాము, సాధించుకున్నాము. కాబట్టి దయచేసి ఎవరో వచ్చి మిమ్మల్ని బెదిరించడం ఇంకోటి ఇంకోటి చేసి మీ దగ్గర వసూలు చేస్తే ఎవరు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరు కూడా ఆ విధంగా గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మీకు తెలియజేయడం అనగా రోడ్డుకు ఇరువైపులు ఉన్నటువంటి తోపుడు బండ్లు కానీ, గంపలు కానీ, టూ వీలర్స్ కానీ, రోడ్డు ఫుట్పాత్ పైన వ్యాపారం చేసే వాళ్ళు కానీ చిరు వ్యాపారుల కిందకు వస్తారు. వీళ్ళందరికీ గవర్నమెంట్ వసతి కల్పించి రుసుము వసూలు చేయమని చెప్పి చట్టంలో ఉంది. సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. మాకు చిరు వ్యాపారులకు వసూలు చేయాలంటే కనుక పది అడుగులు స్థలం ఇచ్చి వాళ్ళకి షెడ్ వేసి కరెంట్ ఇచ్చి నీళ్ళ వసతి కల్పించి వాళ్ళకి వసూలు చేయమని చెప్పి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. అవన్నీ మేము పట్టించుకోకుండా వాళ్ళు మాకు మా మీద దౌర్జన్యంగా మున్సిపల్ సిబ్బంది వారు వచ్చి వసూలు చేస్తున్నారు. ఈ విధంగా వసూలు చేయకూడదని చెప్పి మేము గతంలో వైసీపీ గవర్నమెంట్ లో మేము విన్నపించుకోవడం జరిగింది. ఆ గవర్నమెంట్ లో మా ఎమ్మెల్యే గారు మా మీద దయ ఉంచి దీన్ని పాస్ చేశారు. Municipal council meeting rule pass చేశారు. కౌన్సిల్ తీర్మానం కూడా చేశారు, చిరు వ్యాపారులకు గేటు రద్దు చేయమని. ఓన్లీ మార్కెట్ లోపల మాత్రమే వసూలు చేయమని చెప్పి ఆ రోజు తీర్మానం జరిగింది. మార్కెట్ లోపల ఎందుకంటే వాళ్ళకి రూములు ఇచ్చారు, ఫ్రీగా కరెంట్ ఇచ్చారు, రోడ్డు ఇచ్చారు, నీళ్లు ఇచ్చారు, అన్ని ఇచ్చారు కాబట్టి వాళ్ళ దగ్గర వసూలు చేసుకోవచ్చు అని చెప్పి ఆ తీర్మానం జరిగింది. మాకు ఎటువంటి వసతి కల్పించలేదు. మేము ఎండకు వానకు తడుచుకుంటూ దుమ్ముకు ధూళికి బాధపడుకుంటూ మేము కష్టపడి వ్యాపారం చేసుకుంటూ రోజు వంద రెండు వందలు సంపాదించుకుని మా దగ్గర యాభై రూపాయలు వసూలు చేయడం అన్యాయం అని చెప్పి ఆ రోజు మేము అడగడం జరిగింది. మా విన్నపాన్ని మన్నించి ఆ రోజు ఆ ప్రభుత్వం మాకు సహకరించింది. కాబట్టి మేము ఇది చట్టం చేసింది కాబట్టి ఈ చట్టాన్ని ఎవరు ఉల్లంఘించడానికి అధికారం లేదు కాబట్టి ఒక ఉద్యోగికి ఒక ప్రభుత్వంలో ఒక ఉద్యోగం ఇస్తే మళ్ళీ ఇంకొక ప్రభుత్వం వచ్చి ఆ ఉద్యోగం చేయడానికి ఎట్లా వీల్లేదో ఆ విధంగా విధంగా మా చిరు వ్యాపారులకు చేసిన చట్టాన్ని ఏ ప్రభుత్వం కూడా దాన్ని రద్దు చేయడానికి వీల్లేదు. కాబట్టి దయచేసి మేము చెప్తున్నామండి, మా చిరు వ్యాపారులు కూడా మేము నియమించుకుంటున్నాము. ఎవరైనా మున్సిపల్ సిబ్బంది వచ్చి అడిగితే మీరు ఇవ్వకండి, ఎదు తిరిగి మేము చెప్పటం లేదు, వాళ్ళు దౌర్జన్యం చేయమని చెప్పటం లేదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్తున్నాం. రేపు సోమవారం నాడు మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ పెడుతున్నాము. చైర్పర్సన్ గారు వస్తారు, కమిషనర్ వస్తారు, వాళ్ళ ముందర మనం తెలుసుకున్నాము. మాకు గజెట్ కూడా ఇచ్చారు, గజెట్ కూడా స్పష్టంగా తెలియజేసినారు కలెక్టర్ ఆఫీస్ నుంచి. మాకు తోపుడు బండ్లకు లేదు, గంపలకు లేదు, రోడ్డుకు ఇరువైపులా వ్యాపారం చేసే వాళ్ళకి లేదని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయినా కానీ వీళ్ళు అతిక్రమించి మమ్మల్ని వసూలు చేస్తున్నారు కాబట్టి ఈరోజు కమిషన్ నిలబెట్టి మాట్లాడడానికి వచ్చాము. కమిషన్ కూడా గజెట్ ఫాలో అవుతామని మాట ఇచ్చారు కాబట్టి ఆర్ఓ గారు కూడా మాకు మాట ఇచ్చారు, మేము వసూలు చేయమని చెప్పి.